Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ అయితే చేస్తుంది. మరి ఈసారి రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయబోతున్నారు. మరి ఉచితంగా అయితే కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి దాంతోపాటుగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు 13,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే ఈ 13,000 రూపాయల కోసం ఎదురుచూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఈ యొక్క డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ అవుతాయి, దీనికి సంబంధించి ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు, ఇక రేషన్ పంపిణీలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఏ రకాల సరుకులు పంపిణీ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇక్కడ వివరాలు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాలు అయితే అందిస్తుంది. అనేక పథకాల ప్రయోజనాలు అయితే అందించి వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు రేషన్లో ఎలాంటి పంపిణీ ఉంటుంది, అలాగే 13,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింకును షేర్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు అందించేటువంటి పథకాలను మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అయితే అందిస్తుంది. మరి ముఖ్యంగా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకొని మనకు ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పథకాలు, ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలు కానీ, అలాగే మనకు మిగిలినటువంటి పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ విధంగా మనకు పథకాలన్నీ కూడా అమలవుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికీ మనకు 1,46,00,000 మందికి ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ అయితే చేయడం జరిగింది. మరి 1,46,00,000లో దాదాపు 10 లక్షలకు పైగా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఉన్నాయి. మిగిలినటువంటి కూడా పాత రేషన్ కార్డులు. ఆ పాత రేషన్ కార్డుదారుల్లో చాలామంది ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకునే చేశారు. ఇప్పుడు ఎవరైతే మనకు కొత్తగా రేషన్ కార్డు పొందారో ఈ కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారిలో ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు ఏ పథకం రావాలన్నా కూడా రేషన్ కార్డు ఇంపార్టెంట్ కాబట్టి మీరు గనక ఈకేవైసీ చేసుకోకపోతే ఈ రేషన్ కార్డును రద్దు చేస్తారు, ఈ రేషన్ కార్డును హోల్డ్లో పెట్టేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకొని ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోలేదో వాళ్ళంతా కూడా ఈ నెల 30వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. మరి ఈకేవైసీని ఎలా చేసుకోవచ్చు, మొత్తానికి ఈకేవైసీ అంటే ఏంటి, ఈకేవైసీ చేసుకోకపోతే ఏమవుతుంది అని చెప్పి చాలామంది డౌట్స్ ఉండొచ్చు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈకేవైసీని అనేది చేసుకుంటే ఈ కార్డుదారులు మీరు కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించడం జరుగుతుంది. ఈ కార్డు మీదే అని చెప్పేసి ప్రభుత్వం గుర్తిస్తుంది. అలాగే ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఈ కార్డులో ఎటువంటి అంటే ఈ కార్డు ఎవరు కూడా రాలేదు, ఈ కార్డు రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు తీసుకున్నారో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు మీరంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలోనే చేసుకోవచ్చు, లేదా రేషన్ దుకాణంలో డీలర్ల దగ్గర కూడా చేసుకోవచ్చు. మరి ముందుగా ఈకేవైసీ చేసుకోవడానికి ముందు మీరు మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్తున్నట్లుగా మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డులు ఏవైతే ఉంటాయో ఆధార్ కార్డులన్నీ కూడా తీసుకువెళ్ళి ముందుగా మీరు అప్డేషన్ అనేది చేసుకోవాలి, ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ అప్డేట్ చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి నేరుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఇప్పుడైతే స్కూల్లోనే చేస్తున్నారు పిల్లలకైతే, పెద్దవాళ్ళకైతే ఆధార్ సెంటర్కు వెళ్ళాల్సిందే. పిల్లలకైతే కనుక వారి స్కూళ్ళల్లో 27వ తారీఖు వరకు కూడా ఉచితంగా ఆధార్ అయితే అప్డేట్ చేస్తారు. 27 దాటితే 127 రూపాయల ఫీజు చెల్లించి ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ముందుగా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఆధార్ అనేది అప్డేట్ చేసుకుని తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు పెన్షన్లు వస్తాయి, ఈకేవైసీ ఉంటేనే తల్లికి వందనం వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే ఆడబిడ్డ నిధి వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే అన్నదాత సుఖీభవ వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ లేనటువంటి వారికి మాత్రం ఇక్కడ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా రావు, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ప్రభుత్వం ఈ రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇక గతంలోనే మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు గోధుమ పిండిని పంపిణీ చేయడం జరిగింది. రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు అయితే ఇవ్వలేదు, కానీ చక్కెర, గోధుమ పిండి అయితే పంపిణీ చేశారనమాట. మరి ఈసారి పూర్తి స్థాయిలో పట్టణాల్లో కూడా మనకు కేవలం 17 రూపాయలకే గోధుమ పిండి కిలో అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ప్రభుత్వం ఇప్పుడు గతంలో మనకు కేవలం 5 రోజులు మాత్రమే రేషన్ పంపిణీ చేశారు. తర్వాత 15 రోజులకు పెంచారు. ఇప్పుడు నెలంతా కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని, మరి నెలలో ఎప్పుడైనా సరే మీరు వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ గుర్తు చేయడం అయితే చెప్పడం జరిగింది. ఆ లబ్ధిదారులు అంటే రేషన్ కార్డుదారులకు అలాగే మనకు ముందే అంటే 27, 27, 28, 29 తారీఖుల్లో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉంటారో 20వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు అలాగే వృద్ధులకు 65 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేస్తున్నారు. మరి మిగిలినటువంటి వారంతా కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి. మరి గతంలో నుంచి ఎన్నో సరుకులు ఇస్తామని చెప్పారు, కానీ వీలు కాలేదు. ఇప్పుడు డిసెంబర్ నెలలో పట్టణాల్లో కూడా మనకు బియ్యంతో పాటుగా చక్కెర, గోధుమ పిండిని కూడా పంపిణీ చేస్తాం. కేవలం 17 రూపాయలకే గోధుమ పిండి అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే గత నెలలో అంటే ఈ నెలలో మనకు గ్రామాల్లో ఆల్రెడీ పంపిణీ చేశారు. అక్కడ మనకు బాగా ప్రజల నుంచి స్పందన వచ్చింది. కాబట్టి పట్టణాల్లో కూడా మనకు పంపిణీ చేయాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అయితే నిర్ణయం తీసుకొని రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకొని మీరు రెడీగా ఉంటే మీకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఇవన్నీ కూడా అమలవుతాయి. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఈ నెల 30వ తారీఖు లోపు సమయం లేదు, ఇక 4 రోజులు మాత్రమే ఉంది. ఈ నెల 30 లోపు మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఈకేవైసీ లేకపోతే మనం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా డబ్బులు పడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పథకాన్ని విడుదల చేసినా కానీ అంటే రెండో విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఆల్రెడీ ఈ రెండు విడతల్లో కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయలేదు. మరి ఏ పథకానికి సంబంధించి అనుకుంటే చూస్తే తల్లికి వందనం. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అనేక అప్డేట్స్ అయితే ఇచ్చింది. గతంలో జూన్లో ఒకసారి, జూలైలో ఒకసారి రెండు విడతలుగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అయినా కానీ ఇక్కడ డబ్బులు పడినటువంటి చాలామంది అంటే మరి మొన్న అంటే ఈ నెలలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉండి డబ్బులు పడినటువంటి మహిళలు ఉన్నారో వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ యొక్క బ్యాంకు వివరాలు అనేది అప్డేట్ చేయించుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ చాలామంది మనకు అప్డేట్ అనేది చేసుకొని చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు, డబ్బులు రావు, ఏం రావు, మీరైతే చెప్తున్నారు అని చెప్పేసి బాధపడుతున్నారు. లేదండి, ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, డబ్బులను విడుదల చేస్తున్నట్లు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎవరైనా బ్యాంకు వివరాలు అప్డేట్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. మీరు సచివాలయానికి ఏం వెళ్ళొద్దు, సచివాలయంలో మాకేం తెలియదు అని చెప్తారు. సచివాలయానికి మీరేం వెళ్ళొద్దు. మీరు ఏం చేస్తారంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ బ్యాంక్ అకౌంట్లు అన్నిటినీ పక్కన పెట్టేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. డిసెంబర్ నెలలో మనకి ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు అధికారులంతా కూడా ఈ యొక్క మనకు పథకానికి సంబంధించి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఫోన్లు చేసి మీకు అర్హత ఉందా లేదా, మీ ఆధార్ కార్డు నెంబరు ఇదేనా అని చెప్పి అడిగి వాళ్ళను క్లియర్ చేస్తున్నారు. మరి గ్రీవెన్స్ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి కాబట్టి డిసెంబర్ నెలలో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా తల్లికి వందనం డబ్బులు పడనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ కూడా ఉండి కూడా వారంతా కూడా ఒకసారి మీ యొక్క నేను చెప్పినట్లుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే అర్హుల లిస్టులో మీ పేరు ఉన్నదా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు NBM application status అని చెప్పి గూగుల్లోకి సెర్చ్ చేయండి. అక్కడ మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. ఆధార్ నెంబర్ వేస్తే ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ నిర్ధారించడం పడుతుంది. లేదా మనకు గ్రీవెన్స్ అంటే మీకు గనక ఏదైనా ప్రాబ్లం వచ్చి గ్రీవెన్స్ గనక పెట్టుకోండి. ఈ గ్రీవెన్స్కి సంబంధించినటువంటి MBM of grievance status అని చెప్పి కొట్టండి. గ్రీవెన్స్ స్టేటస్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అది కరెక్షన్ అంటే మొన్న ఇటీవల ఫోన్లు చేస్తున్నారు అధికారులు మనకు, అంటే 300 కరెంటు బిల్లు వచ్చిన వారికి కానీ, 4 చక్రాల వాహనం ఉందని చెప్పి వచ్చిన వారికి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి కానీ, ఇటువంటి వారందరికీ కూడా ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించి ఫోన్లు అయితే వస్తున్నాయి. వాళ్ళకైతే క్లియర్ చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేట్ వీడియో రేషన్ కార్డుల గురించి మరియు తల్లికి వందనం సంబంధించి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.